ఎట్టకేలకు ఎట్టకేలకు ఏపీలో ఐదేళ్లలో పేదరిక నిర్మూలనే లక్ష్యంగా జీరో పావర్టీ పీ ఫోర్ లక్ష్యం అయితే విడుదలైపోయింది. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం రాష్ట్రాన్ని రెండు పాయింట్ నాలుగు ట్రిలియన్ డాలర్ల ఆర్థిక వ్యవస్థగా మార్చేందుకు స్వర్ణాంధ్ర విజన్ అయితే పెట్టుకుంది టూ జీరో ఫోర్ సెవెన్. ఇందులో భాగంగా పేదరిక నిర్మూలనకు సంబంధించి ఐదు సంవత్సరాల టార్గెట్ అయితే పెట్టుకుందనమాట. జీరో పావర్టీ పీ ఫోర్ ప్రజా ప్రైవేట్ వ్యక్తుల భాగస్వామ్యం ప్రవేశపెట్టిందనమాట. ఇది రాబోయే ఐదు సంవత్సరాల్లో పేదరికాన్ని నిర్మూలించే లక్ష్యంలో ప్రజలను కీలక భాగస్వామ్యులుగా చేయబోతుంది. జీరో పావర్టీ కింద పీ ఫోర్ కింద ఆర్థికంగా సంపన్న కుటుంబాలు నిస్సహాయ కుటుంబాలకు దత్తత తీసుకోవచ్చు. దత్తత తీసుకోవడం వల్ల వారి మధ్య దీర్ఘకాలిక లోతైన ఒడంబడిక ఏర్పడుతుంది. బంగారు కుటుంబానికి సాధికారత కల్పించడానికి మార్గదర్శి అవసరమైన చేయూత, ఆర్థిక సహాయం అందించే విధంగా ప్రభుత్వం ప్రణాళికలు అయితే రూపొందిస్తుంది. జీరో పావర్టీ పీ ఫోర్కు ప్రత్యేక ప్లాట్ఫామ్ కూడా ఏర్పాటు చేయడం జరిగింది. ఉగాది పర్వదినాన్ని పురస్కరించుకొని ప్రారంభించిన zero poverty P four platform రాష్ట్రంలోని మార్గదర్శి ఇరవై లక్షలకు పైగా బంగారు కుటుంబాలను ఎంచుకోవడానికి, వారిని దత్తత తీసుకోవడానికి వీలు కల్పించే ప్రత్యేక డిజిటల్ ప్లాట్ఫామ్ను ప్రభుత్వం అయితే ఏర్పాటు అయితే చేసిందనమాట. మనం చూసుకున్నట్లయితే zero poverty zero poverty P four dot A P dot G O V dot in అనే వెబ్సైట్ని అయితే లాంచ్ చేశారు. ఈ వెబ్సైట్ ద్వారా సాయం అందించే చేతులు సమాజంలో పేదరికంలో ఉన్న కుటుంబాలను అయితే గుర్తించి ఎంపిక చేసుకునే అవకాశం అయితే కల్పించింది. అయితే ప్రజెంట్ అఫీషియల్ వెబ్సైట్ ఏదైతే అనౌన్స్ చేశారో అది ఇంకా ప్రజెంట్ అయితే ఓపెన్ అయితే అవ్వట్లేదు అనమాట. ఇది ఇంకా ఓపెన్ అయితే అవ్వట్లేదు. సో ఇది ఓపెన్ అయిన వెంటనే మళ్ళీ మీకు వీడియో రూపంలో క్లియర్గా తెలియజేస్తాను. వీడియో అయితే సైట్ని అయితే ఓపెన్ చేస్తాను. అఫీషియల్ వెబ్సైట్ ఏదైతే ఉందో అది ఇంకా ఓపెన్ అవ్వకపోవడం వల్ల మీకు దానికి సంబంధించి అందులో డీటెయిల్స్ అయితే చూపించలేకపోతున్నాం. సో అది ఓపెన్ అయిన వెంటనే మళ్ళీ మీకు వీడియో రూపంలో క్లియర్గా ఏ విధంగా నమోదు చేసుకోవాలి ఏంటి అందులో అయితే మీకు అయితే చెప్తాను. ఆల్రెడీ రాష్ట్ర ప్రభుత్వ వివరాలు కొన్ని వివరాలు అయితే ప్రజల వివరాలు అందులో అయితే పెట్టింది. అందులో వివరాలు అయితే ప్రజెంట్ ఎవరైతే ఈ ఉన్నవారు ఉన్నారో వారందరూ కూడా సెలెక్ట్ అయితే చేసుకొని కుటుంబాన్ని దత్తత అయితే తీసుకుంటారన్నమాట. తీసుకొని వారికి ఆర్థిక సాయం అయితే చేయడం అయితే జరుగుతుంది. సో ఇది మనకి ఇది ప్రజెంట్ లేటెస్ట్ తాజా సమాచారం, పేదలకు సంబంధించి చాలా ముఖ్యమైన అంశం అన్నమాట. ఇది ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని.